Nandyala జిల్లా ఆత్మకూరులోని నీలితొట్ల వీధిలో కలుషిత నీరు తాగి ఇద్దరు చనిపోవడం కలకలం రేపింది. మరో ఆరుగురు అస్వస్థతకు గురయ్యారు. వారిని ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. నీరు ఎలా కలుషితం అయిందన్న దానిపై అధికారులు ఆరా తీస్తున్నారు. మరోవైపు మున్సిపల్ అధికారులు అప్రమత్తమయ్యారు. మంచినీళ్ల సరఫరా నిలిపివేశారు. స్థానికుల నుంచి నీటిని సేకరించి ల్యాబ్కు తరలించారు. నీళ్లు కలుషితం ఎలా అయ్యాయనే దానిపై విచారణ మొదలుపెట్టారు. నీలి తొట్లకు రోజు మాదిరిగానే వచ్చిన కుళాయి నీళ్లనే తాగారా లేదా మరే చోట నుంచైనా తెచ్చుకున్నారా అనే కోణంలోనూ ఆరా తీస్తున్నారు.
వచ్చేసి ఫిఫ్టీ ఇయర్స్ అతనైతే ఫుడ్ తీసుకొని తర్వాత మళ్ళీ మరుసటి రోజు ఇరవై తేదీ నైట్ ఒకసారి వామిటింగ్స్, ఒకసారి మోషన్ అయింది. తర్వాత మరుసటి రోజు అంటే నిన్న ఇరవై ఆరో తేదీన మార్నింగ్ మళ్ళీ డయేరియా కావడము, వచ్చిన వెంటనే ప్రైవేట్ నర్సింగ్ హోమ్ పోవడం. పాపులేషన్ అర్బన్ ఏరియాస్లో వన్ ఆర్ టూ కేసెస్ రొటీన్గా వస్తూ ఉంటాయి బయట ఎగ తిరుగుతాం కాబట్టి వాటర్ కంటామినేషన్ అనేది ఇతిమితంగా పూర్తిగా మనకు హౌస్ హౌస్ వెళ్ళి అక్కడ ముఖ్యంగా ఈ సమస్య వచ్చిన ఇమీడియట్గా మేము అలర్ట్ అయ్యి స్టాఫ్ అంతా కూడా సిద్ధంగా ఉన్నాము.
మొన్న నుంచి ఒక వాంటింగ్ అయిండే, మళ్ళా పెరుగన్నం అది తినిపిస్తే కొంచెం బాగానే ఉండే. మళ్ళా మార్నింగ్ ఏమో బేదులు వాంతులు అయినాయి. నాగన్న సార్ కాడ పోతే నాగన్న సార్ ఇక్కడ కాదు గవర్నమెంట్కి పోండి అంటే గవర్నమెంట్ హాస్పిటల్కి పోయినాం. గవర్నమెంట్ హాస్పిటల్లో ఇక్కడ కాదు మా.
నీళ్ళు వస్తున్నాయి. ఎక్కడ చూసినా వాళ్ళకి ప్రాబ్లం దొరకలేదు. ఆ నీళ్ళు తాగి ఒక రెండు నెలల నుంచి ఒక నెల నుంచి అక్కడ మా ఏరియాలో మొత్తం బేదులు వాంతులు అవుతున్నాయి ఇక్కడ.